Welcome to iDream. నేను ఉదయశ్రీ. గుజరాత్లో జరిగిన దారుణమైన ఘటనకి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. శివసింగ్ అలాగే పద్మిని వీళ్ళిద్దరికీ కూడా 40 ఇయర్స్ క్రాస్ అయ్యాక పెళ్ళయింది. అయితే శివసింగ్ ద్వారా పిల్లలు పుట్టలేదు. అయితే శివసింగ్ తన కుటుంబీకుల ద్వారా పద్మినిని పిల్లల్ని కనాలని ఫోర్స్ చేశారు. ఇది నిజంగా చాలా చాలా దారుణం. తన తండ్రిని అలాగే తన బావలతో పద్మినిని పిల్లల్ని కనాలని ఫోర్స్ చేయడం, వీళ్ళందరినీ కూడా ఎలా చూడాలి, ఈ ఫ్యామిలీని ఎట్లా చూడాలి మాట్లాడుకుందాం. మనతో ఉన్నారు public speaker, family counsellor Rajini Rama గారు. నమస్తే అమ్మా.
నమస్తే ఉదయ.
ఎంత దారుణమైన ఘటన గుజరాత్లో అసలు. అంటే తన బ్లడ్ అయితే చాలు, తన తండ్రి అయినా పర్వాలేదు, తన భార్య ఎవరితో వాళ్ళ అంటే వరుసకి బావలు అవుతారు ఆయనకి, కానీ ఆ అమ్మాయికి మాత్రం అన్నలు అవుతారు. అసలు ఈ ఇన్సిడెంట్ ని ఎట్లా చూస్తారు? ఆ ఫ్యామిలీ మొత్తం కూడా అట్లాగే థింక్ చేస్తుంది అంటే దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అవును, అభాగినులు అభాగ్యులు అని ఉంటారు. అంటే ఇప్పుడు చెప్పాలంటే అందరూ చెడ్డవాళ్ళు ఉండరు, అందరూ మంచి వాళ్ళు ఉండరు. ఇప్పుడు అమ్మాయిల గురించి నెగిటివ్ టాక్స్ వస్తున్నాయి బయట మనకి, కానీ ఇలా బ్రతుకు బలైపోయి అభాగినులు కూడా చాలామందే ఉన్నారు. అందులోకి పద్మిని వస్తుంది. పాపం వీళ్ళు ఆరుగురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ అమ్మా నాన్నలకి ఆరుగురు ఆడపిల్లలైతే ఈ అమ్మాయి పెద్దది. పాపం చాలా ఏమంటారంటే స్థితి కొంచెం బీదరకంలో ఉన్నవాళ్ళు. తండ్రి పాపం తల్లిదండ్రులు ఏదో చేసి వీళ్ళని పోషిస్తుంటే ఈ అమ్మాయి అనుకునేదట, నేను బాగా చదువుకుని నాన్నకి సహాయపడాలి అని. అలానే డిగ్రీ వరకు చదువుకుంది. ఆ అమ్మాయి ఎలా ఆలోచనలు అయితే చేసిందో అలా అనుకున్నట్టే తండ్రి పాపం చనిపోయారు. అంటే చూడండి, మనం ఏదైతే అనుకుంటామో అది జరుగుతుంది అని అంటారు. అంటే అది మలుపు తిరిగి ఇంకో విధంగా కూడా జరగచ్చు అనమాట. తండ్రే చనిపోవాలనేది ఇంకో విధంగా ఈ అమ్మాయి ఇంటిని ఆదుకున్నట్టు మనకి భగవంతుడు చేయొచ్చు కదా. తండ్రిని తీసేస్తేనే ఇప్పుడు ఈ అమ్మాయికి బాధ్యత వస్తుంది అనుకున్నాడేమో భగవంతుడు. అంటే బాధ్యత మొత్తం తీసుకోగలదు అనుకున్నాడేమో, తండ్రిని తీసేశాడు. తండ్రి అనుకోకుండా అకాల మరణం చెందితే నిజంగానే ఈ అమ్మాయి మీదకి బరువు వచ్చి పడిపోయింది. ఇంకా ఐదుగురు చెల్లెళ్ళు, తల్లి, మరి మొత్తం వీళ్ళే ఏడుగురు ఆడవాళ్ళు. ఈ ఇంటి మొత్తాన్ని ఒక స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యి జాబ్ చేసి ఆ వచ్చిన డబ్బుతోటి ఎలాగోలా వాళ్ళని చదివించి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి అప్పటికే 40 ఇయర్స్ ఏజ్ వచ్చేసింది. ఇంకా లైఫ్లో ఏముంటుంది కోరిక అనేది, ఒక ఆశ అనేది ఇంకా చచ్చిపోతాయి అన్నమాట ఆ వయసుకి అన్నీ. ఇంకా ఒక ఒరవడిలో పడిపోతుంది లైఫ్ అనేది. బరువులు, బాధ్యతలు ఎలా ఉంటాయి, ఏం కాదులే, మనం ఏదో ఒకటి తింటే సరిపోతుందిలే, ఏదో ఒకటి కట్టుకుంటే సరిపోతుందిలే, ముందు ఇల్లు నడవాలి, ముందు పెళ్లి చేస్తే సరికాదు కదా, మళ్ళీ వాళ్ళకి పొరుళ్ళని పుణ్యాలని పుట్టింటికి వస్తూ ఉంటారు, అవన్నీ మరి తనే చూడాలిగా. తల్లి ఇంకా పక్కకు అయిపోయినట్టే, పెద్ద ఆవిడ అయిపోయింది ఆల్రెడీ. ఈ అమ్మాయి బరువు అంతా మోస్తుంది కాబట్టి ఈ అమ్మాయి మీదకే వస్తాయండి. అంటే అంతులేని కదా అని ఒక సినిమా తీశారు ఎప్పుడో ఒక 50 సంవత్సరాల క్రితం కదా, జయప్రద. ఆ టైప్ అయిపోయింది అనమాట. ఇంకా ఈ అమ్మాయికి ఏమవుతుందంటే ఒక సీరియస్నెస్ వచ్చేస్తుంది.
లైఫ్ మీద కానీ తన మీద తనకు కానీ ఒక రాయిలాగా అయిపోతుంది హృదయం అనేది.
ఇంకా తన ఫీలింగ్స్ అన్ని చంపేసుకొని ఇంకా వాళ్ళ కోసమే బతుకుతోంది.
చచ్చిపోతాయి. అప్పటి వరకు చంపుకుని బ్రతికింది, ఇంకా 40 ఏళ్ళు వచ్చాక చచ్చిపోతాయి ఆటోమేటిక్గా.
చంపుకుంది.
ఇంకేముందిలే నా లైఫ్ అది ఇది. కానీ పాపం వెల్విషర్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు.
అవును.
అన్ని బాధ్యతలు తీరాయి కదా, నువ్వు ఇంక ఇలాగే ఉంటే వాళ్ళు అలా వస్తూనే ఉంటారు, చేయించుకుంటూనే ఉంటారు, నువ్వు సంపాదించింది ఏదో ఒకటి పెట్టిపోతల రూపంలో పెట్టించుకుని తీసుకుని వెళుతూనే ఉంటారే, నీ గురించి ఎవరు ఆలోచించరు. రేపో మాపో తల్లి చనిపోతుంది, నీకు ఆసరా ఎవరుంటారు, నువ్వు ఎవరినైనా చూసి పెళ్లి చేసుకో అని సలహా ఇచ్చినప్పుడు ఈ అమ్మాయికి నిజమే అనిపించి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుని చెప్తారు కదా వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు చూడమని. చెప్పినప్పుడు ఏదో ఒక సంబంధం వచ్చిందట. అతనెవరు, శివసింగ్, అతని భర్త పేరు ఏదో అతను 43 years age, ఈ అమ్మాయికి 40 plus, 40, 41 age.
శివసింగ్.
అయితే అతనికి ఫస్ట్ వైఫ్ చనిపోయింది, ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలి.
చనిపోయిందా పారిపోయిందా?
సారీ, వదిలేసి పారిపోయింది.
వదిలేసినట్టుంది. యాహ్! పారిపోయినట్టుంది.
ఏదో ఒకటి జరుగుతున్నాయి ఈ రోజుల్లో.
ఆ! యాహ్! ఆ!
ఆమె వెళ్ళిపోయింది, డివోర్స్ అయిపోయిందో ఏదో వదిలిపెట్టి వెళ్ళిపోయింది.
ఎళ్ళిపోయింది. హ్మ్.
అతను కూడా పిల్లలు లేరు.
హ్మ్.
సరే మళ్ళీ పెళ్లి చేసుకుందామని వాళ్ళ చుట్టాలు కూడా చెప్తారు కదా, అయిందేదో అయిపోయింది ఇంకో పెళ్లి చేసుకో అని అంటారు కదా.
హ్మ్. హ్మ్.
సరే వాళ్ళు కూడా ఇలాగా సంబంధాలు చూడమని పెళ్ళి పేరాయిలు ఉంటారు కదా, చెప్పినప్పుడు ఎట్లా వీళ్ళకి ఇద్దరికి సెట్ అయింది, మ్యాచ్ తీసుకొచ్చారు.
హ్మ్.
తీసుకొచ్చినప్పుడు ఓకే అంతా బాగానే ఉంది, అతను కూడా ఏదో చేస్తున్నాడు, నెలకు 30,000 సంపాదిస్తున్నాడు, అతనికి ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక్కడే కొడుకు, తల్లి తండ్రి, అంటే ఒక రకంగా వాళ్ళది కూడా పెద్ద ఫ్యామిలీయే.
అవును.
సో మరి పెద్ద ఫ్యామిలీ అయినప్పుడు కష్ట సుఖాలన్నీ వాళ్ళకి అర్థమవుతాయి. సో బాగుందిలే ఆ ఫ్యామిలీ అని చెప్పి వీళ్ళు కూడా ఒప్పుకుని పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకుంటే నేను స్టార్టింగ్లోనే చెప్పా, అభాగ్యులు అభాగ్యులు అని.
హ్మ్.
అంటే ఒక లైఫ్ ఎలా స్టార్ట్ అవుతుందో దాదాపుగా కొంతమంది విషయంలో అలాగే ఎండ్ అవుతుంది ఉదయ.
హ్మ్.
నేను చూశాను చాలా వరకు. ఈ కేసు కూడా నాకు చాలా బాధ అనిపించింది.
హ్మ్.
ఇన్ని సంవత్సరాల అమ్మాయి ఏ సుఖానికి, ఆనందానికి, సంతోషానికి, ఒక లగ్జరీ కానీ, ఒక కోరికకి ఏదైనా సరే అది తిందాం, ఇది కట్టుకుందాము, అక్కడికి వెళ్దాము, టూర్ వెళ్దాం, ఇలాంటి కోరికలు అసలు ఏమీ లేకుండానే బ్రతికింది, ఒకరి కోసం బ్రతికింది.
హ్మ్. నోచుకోలేదు. హ్మ్.
ఆ రాత అనేది అలాగే కంటిన్యూ అవ్వబోతోందా అని నాకు అనిపించింది.
అవును. హ్మ్.
సరిగ్గా అలాగే జరిగింది. వాడు పెళ్లి చేసుకున్నాడు. ఫస్ట్ నైట్ రోజున అన్నాడంట, నీకు ఇదే ఫస్టా, ముందు ఎవరితో ఏదన్నా నీకు ఎఫ్ఐఆర్ ఉండి నీకు ఫిజికల్గా ఏమన్నా జరిగిందా, నీకు అలవాటు ఉందా అని అడిగాడంట.
హ్మ్. హ్మ్.
అంటే ఇది ఎంత పెద్ద విషయం అంటే గుండె ఒక్కసారి ఆగి మళ్ళీ కొట్టుకుంటుంది అనమాట. అంటే ఇది ఎంత పెద్ద అభాండం అంటే అది భరించలేరు.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే ఎంత పెద్ద అనుమానం వాడు మనసులో పెట్టుకున్నాడో చూడు.
హ్మ్.
వాడి వెధవకి ఆల్రెడీ రెండో పెళ్ళి, అది పారిపోయింది, పారిపోయిందనే చెప్పారు.
అదే గదా! హ్మ్. ఆ!
నీ బుద్ధి ఎలా ఉంటే ఆమె పారిపోయిందో.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నువ్వు పెళ్లి చేసుకున్నావు ఒక అమ్మాయిని, కష్టాల్లోంచి కన్నీళ్ళలోంచి బయటకు తీసావులే అని అనుకుంటారు ఎవరైనా కదా.
అవును.
ఏదో ఒక జీవితాన్ని ఇచ్చావు అని అనుకునే లోపల నువ్వు ఈ ప్రశ్న అడిగితే అది గుండె ఒక్కసారి పగిలిపోతుంది అనమాట.
హ్మ్.
అది ఒక్కసారి మనసు విరిగితే అంటుకోదది.
అంతే గదా! ఇంకా దుర్మార్గుడు ఆ అమ్మాయిని ఆమెకది ఫస్టా కాదా అని తెలిసిన ఆమె ఎక్స్‌ప్రెషన్స్ అబ్జర్వ్ చేయడము చేయడము <chuckles> అదే గదా!
ఆ ఎక్స్‌ప్రెషన్స్ అబ్జర్వ్ చేశాడట దరిద్రుడు. అంటే ఇలాంటి నీచాతి నీచమైనటువంటి మనస్తత్వం, క్యారెక్టర్ కలిగిన వాళ్ళు ఉన్నారు. ఉన్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి నువ్వు ఏం ఉద్ధరించినట్టు వాడు అసలు ఆ ప్రశ్న నీకేమన్నా ఫస్ట్ మ్యారేజా వెధవా?
అదే గదా!
నీకేమన్నా ఫస్ట్ మ్యారేజ్ అంటరా?
అదే కదా!
నువ్వెందుకు ఆ అమ్మాయిని అలా అడిగావు? ఆ మనోభావాలు ఎంత దెబ్బతిని ఉంటాయి.
హ్మ్.
అయినా కూడా ఆ అమ్మాయి సరిపెట్టుకుని లేదు నాకు ఇదే ఫస్ట్ అని తర్వాత అతనితో మంచిగా కాపురం చేసుకుంటూ రోజులు వెళ్ళదీస్తున్నప్పుడు 6 నెలలు కాగానే ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదని చెప్పి అత్తగారు పోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అత్తగారు పోరు పెడుతూ ఉంటే వీళ్ళు ఏం చేశారు, హాస్పిటల్కి చూపించుకుంటే అదేంటది ట్రీట్మెంట్స్ ఇవ్వడము, టెస్టులు చేయించడము, ఐవీఎఫ్కి పంపించడము, ఇదంతా చేశారు.
ఐవీఎఫ్. ఆ! హ్మ్.
అది కూడా సక్సెస్ కాలే.
హ్మ్.
సక్సెస్ కానప్పుడు మళ్ళీ ఈ అబ్బాయికి కూడా టెస్టులు చేస్తే ఈ అబ్బాయికి స్పర్మ్ కౌంట్ లేదు.
ఆ!
ఒరే వెధవా, తప్పులన్నీ నీకెందున్నాయి, మరి నువ్వే నీ దగ్గరే ఫాల్ట్స్ అన్నీ ఉన్నప్పుడు నువ్వు ఎంత పెద్ద క్వశ్చన్ వేసావురా ఫస్ట్ నైట్ రోజున?
అదే గదా! అదే గదా! హ్మ్.
నువ్వెంత ధీరుడివి, శూరుడివి, పెద్ద పెద్ద చాలా మంచోడివి అని నువ్వు ఆ క్వశ్చన్ వేసావా?
హ్మ్.
అంటే తప్పులన్నీ ముడి కింద పెట్టుకుని కూడా అడుగుతారా ఎదుట వాళ్ళని?
హ్మ్.
అలాంటి వాళ్ళని ఏం చేయాలి?
హ్మ్.
సో ఇది అయిపోయింది. తర్వాత పుట్టకపోయేటప్పటికి ఏం చేసారు, ప్లాన్ మీద వెళ్ళారో అనుకోకుండా వెళ్ళారో తెలియదు. ఒకరోజు అందరు బయటకు వెళ్తే మామగారు ఇంట్లో ఉన్నాడు. ఆ మామగారికి ఏమీ తెలియకుండానే ఆటోమేటిక్గా ఈమె గదిలోకి వచ్చాడట.
హుహు.
వచ్చి నీకు పిల్లలు లేరు కదా, మనం ఉందాము, పిల్లలు పుడతారు అని చెప్పి దౌర్జన్యం చేసి ఆ అమ్మాయిని ఒక లైక్ అమ్మాయి భాషలో చెప్పాలంటే రేపే దౌర్జన్యం చేశాడు. అలా చేసినప్పుడు భర్తకు తెలియజేసింది, మంచి పనే చేసింది.
హ్మ్.
భర్త మంచోడు అనుకుని చెప్పి తెలియజేసింది. తెలియజేస్తే వాడేం చేశాడు, తప్పేముంది,
హ్మ్.
దేవుడు వరాలిచ్చే దేవుడే శిక్షిస్తే ఎవరికి చెప్పుకుంటారు? మరి కాచి కాపాడాల్సిన భర్త, మరి అతనే అలా అన్నాడు.
కాదు. ఫస్ట్ నైట్ రోజేమో ఆ అమ్మాయి నిన్నెవరైనా టచ్ చేసారా? నీతో ముందేమైనా జరిగిందా?
హ్మ్. హ్మ్.
అని అడిగిన వాడు భర్తని తండ్రిని ఎట్లా పంపించగలిగాడు వీడు అని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే అదే చెప్తుంది, వాడి అవసరం, వాడి స్వార్థం, వాడి పరువు, ఇవన్నీ అనమాట వాడికి.
ఆ! హ్మ్.
సో నాకేమనిపించిందంటే వాడికి తెలియకుండా ఏం తండ్రి రాలేదు, ప్లాన్గానే చేశారు.
హ్మ్.
మరి అలా అన్నప్పుడు దౌర్జన్యం అలా 6 నెలలు సాగింది. వద్దన్నా సరే దౌర్జన్యం చేసి ఏం చేస్తారు, గదిలో పెడితే 6 నెలల అమ్మాయిని అలా చేస్తే ప్రెగ్నెన్సీ రాలే.
హ్మ్.
రాకపోతే ఆ ధూర్తులు దుర్మార్గులు ఏం చేశారంటే, వాళ్ళ ఇంటి అల్లుళ్ళు ముగ్గురున్నారు కదా, అంటే రీజన్ ఏం చెప్పారంటే ఒకటే రక్తం కదా తప్పేమీ లేదు అని మొగుడు సమర్థించాడట మామగారి విషయంలో.
<chuckles> హ్మ్.
ఇప్పుడు మరి అల్లుడి దగ్గరికి వెళ్తే అల్లుడిది నీది ఒకటి రక్తమా?
ఒక రక్తం అవుద్దా? ఆళ్ళ కుటుంబీకులదైతే చాలు అంతే వాళ్ళకి.
మరి ఇక్కడ మనకేమర్థమవుతుంది, పరువు.
కరెక్ట్.
ఇందాకేమో స్వార్థం, ఇప్పుడేమో పరువు.
హ్మ్. హ్మ్.
పరువు కోసం నువ్వు మీ కుటుంబంలో సంబంధించిన ఎవరితోనైనా చేయిస్తావా? నువ్వు అల్లుడిని కన్విన్స్ చేసి పంపిస్తే సరే, ఒకటి తర్వాత ఒకడు, ఒకటి తర్వాత ఒకడు, ముగ్గురు అల్లుళ్ళని పంపించారంట.
హ్మ్.
పంపిస్తే మరి ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది. వస్తే 40+ ఏజ్లో, బహుశా 42 వచ్చేసి ఉంటాయి ఈ లోపల. మరి ఆ ఏజ్లో ఆ అమ్మాయికి మానసిక పరిస్థితి, ఫిజికల్ కండిషను ఎలా ఉందో తెలియదు.
హ్మ్.
ఆ అమ్మాయికి అబార్షన్ అయిపోయింది.
అవును.
అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా పంపించడం. ఏంటిది? నువ్వు కోడలతో భార్యతో నువ్వేం చేయిస్తున్నావు? వ్యభిచారం చేయించావా? వ్యభిచారం చేయించి పుట్టిన బిడ్డకి నువ్వెలా తండ్రి అవుతావురా ఇడియట్?
హ్మ్.
ఒక ఆడది పరాయి మగాడితో మాట్లాడితేనో, పొరపాటునో గ్రహపాటునో ఒకరోజు గడిపితేనో నువ్వు చెడిపోయిన దానివి, నువ్వు వ్యభిచారివి, నువ్వు అది ఇది అని మాట్లాడతారే, నువ్వు చేయించింది ఏంటిరా వెధవా?
అవును. అదే గదా!
అవునా కదా? మరి వాళ్ళందరూ వాళ్ళకే ఆనందం, ఇంకొకటి దొరుకుతుంటే ఆనందం కదా.
హుహు. ఆ! అంతే గదా!
అది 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 మనసున్న ఒక మనిషి శరీరం శిథిలమవుతుంది. ఇంతమంది దరిద్రులు ప్రతిరోజు ఆ అమ్మాయిని టార్చర్ పెడుతుంటే ఆ శరీరం తట్టుకుంటుందా? ఆ మాత్రం మానవత్వం కూడా కట్టుకున్నాడికి లేదా? అంత వయసులో ఉన్నారు, తల్లిదండ్రులకి లేదు
అసలు మగాడు అంటే ఏంటండి? నా భార్య నాకే సొంతం అని అనుకుంటారు గదా!
కదా కదా.
వీడేంటి ఇంత మూర్ఖంగా?
ఏంటంటే పరువు, ఇక్కడ పరువు.
ఆ!
అమ్మ ఎస్ మగాడు, అమ్మా బాబులు ఆ రకంగా పెంచారు చిన్నప్పటి నుంచి.
నేను మగాడు అంటే ఆడికి పిల్లలు పుడితేనే మగాడు అన్నట్టుగా వాడు ఫీల్ అయ్యిండు. ఆ!
పెంచడం వల్ల వీళ్ళందరూ బ్యాక్ ప్లాన్ వేసుకుని ఇదంతా చేశారు. ఈ అమ్మాయికి తెలియకుండా ఈ అమ్మా బాబులు ఇచ్చిన సలహా ప్రకారమే నడిచింది ఇదంతా.
హ్మ్.
వాడికేమి తెలియకపోవచ్చు.
కాదు, ఈ అమ్మాయి కూడా ఇన్ని సంవత్సరాలు ఇంత అంటే బరువు బాధ్యతలన్నీ మీదేసుకొని, చదువుకొని తను ఇంతమంది పెళ్లి చేసింది. కానీ ఇంత టార్చర్‌ని చదువుకున్న వాళ్ళు గూడా ఎట్లా బేర్ చేయగలుగుతున్నారసలు?
ఈ లైఫ్ కంటే అమ్మాయికి ఆ లైఫే బాగుందిగా.
అదే గదా!
ఏదో అమ్మ కూతుళ్ళు ఇంత వండుకుని తిని హాయిగా పడుకునేవారు కదా.
ఆ! హ్మ్.
అదే చెప్తున్నా, అసలు ఇదంత అభాగ్యులు అంటారు కదా, తెలియక తెలియక అలా అందులోకి వెళ్ళిపోతారనమాట. పాపం ఎవరో మాట విని పెళ్లి చేసుకోవడం ఏంటి, ఈ వ్యభిచారంలాగా ఇలా అయిపోవడం ఏంటి.
పాపం. హ్మ్.
చివరికి ఎవరి వల్ల ఈ అమ్మాయికి ఈ లోపల విడాకులు తీసుకు వెళ్ళిపోవాలన్న కోరిక పుట్టింది.
హ్మ్.
ప్రయత్నిస్తుంది. ఆ అమ్మాయిలో ఆలోచనలో వీళ్ళు కనిపెట్టి ఈ అమ్మాయిని హౌస్ అరెస్ట్ చేశారు.
హౌస్ చేసేసారు.
రూమ్లో పెట్టి బంధించి ఇంకా వీళ్ళు కావాల్సినట్టు చేస్తున్నారు. ఇంకా భార్య అనే ఒక బంధం, ప్రేమ, అటాచ్మెంట్ వాడికి అన్నీ పోయాయి. ఇంకా అందరూ కలిసి కాన్సన్ట్రేట్ చేశారు అమ్మాయి మీద, దీన్ని బయటకు వెళ్లకుండా ఎలా కాపాడాలి.
ఓన్లీ పిల్లలు పుట్టాలంతే.
పరువే ఇక్కడ.
పరువు. ఆ!
ఇప్పుడు ఆ స్టేజ్ కూడా దాటిపోయింది అనుకుందాం మనం.
హ్మ్.
ఇంకా ఏజ్ దాటిపోతుంది, ఈ అమ్మాయికేమో ఫిజికల్గా మెంటల్గా చాలా ఇదైపోతారు కదా.
హ్మ్.
ఇంకా ఇది మనకి పనికిరాదు, ఇది బయటికి వెళ్ళిందంటే మరి పరువు పోతుంది. సో ఇది పరువు సంబంధించిన విషయం అయిపోయింది.
హ్మ్.
చివరికి వచ్చేటప్పటికి హౌస్ అరెస్ట్ చేశారు.
అవును.
ఎప్పుడో ఎవరికి చెప్పాలో తెలియక పిచ్చిదానిలాగా చీకటి గదిలో ఉండిపోతే, మరి ఇక్కడ చెల్లెలు ఎప్పుడో, అమ్మాయికి 5 చెల్లెళ్ళు కదా, ఒక చెల్లెలు ఎప్పుడో చూడడానికి వచ్చిందంట.
హ్మ్.
ఆ అమ్మాయికి కూడా ఎలా చేయలేదు.
హ్మ్. హ్మ్.
చేయకపోతే ఏంటి వీళ్ళు ఎలా చేయలేదని చెప్పి చుట్టూ తిరిగి వచ్చి విండోలో నుంచి చూస్తే ఆ అక్క ఏదో పాపం చెప్పింది. ఇలా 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 అంటే ఈ అమ్మాయి నిజంగానే పిచ్చిదానిలాగా మాట్లాడుతుంది. అంటే అబ్సల్యూట్‌లీ ఇది జరిగింది కథలాగానే ఉంటుంది.
హ్మ్.
నమ్మశక్యంగా ఉండదు. కాబట్టి ఈ అమ్మాయికి మెంటల్ డిజార్డర్ ఏదో అయింది. ఇలా మాట్లాడుతుంది అనుకుని చెల్లెలు వెళ్ళిపోయింది.
హ్మ్.
ఎంత దురదృష్టం చూసారా? సొంత చెల్లెలు, ఆ చెల్లెలికి బ్రతుకునిచ్చిన అక్క ఇలా గదిలో ఉందేంటి? ఇలా మాట్లాడుతుందేంటి? అని ఆలోచన రాకపోగా ఆళ్ళు చెప్పింది నిజమే అనుకుని వెళ్ళిపోయిందట.
హ్మ్. హ్మ్. అదే గదా!
కానీ చూడండి, ఎంతైనా సిక్స్త్ సెన్స్ అనేది ఒకటుంటుంది.
హ్మ్. హ్మ్.
రక్త సంబంధం అనేది ఒకటుంది. ఆడపిల్ల ఆడపిల్లే అనిపించింది నాకు గూడా.
హ్మ్. హ్మ్.
ఇంటికెళ్ళిన తర్వాత బాధపడి ఎంతో ఆలోచించిందంట.
హ్మ్.
ఏమై ఉంటుంది? ఏమై ఉంటుంది? ఇదంతా ఇలా జరిగిందని మళ్ళీ ఒకసారి చూడటానికి వెళ్దామని చెప్పి మళ్ళీ వచ్చిందంట.
హ్మ్.
మళ్ళీ వచ్చేటప్పటికి ఆ అక్క బాగా ఏడ్చి గగ్గోలు పెట్టి చెప్పిందంట.
హ్మ్.
ఇంట్లోకెళ్తే వెళ్ళనివ్వలేదంట. వెళ్ళనివ్వకపోతే ఈ అమ్మాయి జబర్దస్త్‌గా ఇంట్లోకెళ్ళి వాళ్ళ అక్కని కలిసిందంట. కలిస్తే వాళ్ళ అక్క మొత్తం చెప్పిందంట. అప్పుడు ఇమ్మీడియేట్‌గా పోలీసులను పిలిచి కంప్లెయింట్ ఇస్తే మరి తర్వాత కార్వాయి జరుగుతుంది. అందరినీ జైల్లో పెట్టడం. 10 ఏళ్ళట శిక్ష.
హ్మ్. హ్మ్.
ఒక నిండు జీవితం ఖరీదు ఎంతండి?
అదే.
యావజ్జీవం వేసినా ఈ అమ్మాయి భరించిన నరకయాతనకి సమానం అవుతుందా?
మన దగ్గర చట్టాలు ఇట్లా ఉండబట్టే గదా! ఇలాంటి నేరాలు జరుగుతా ఉన్నాయి. ఇలాంటి ఘోరాలు జరుగుతా ఉన్నాయి.
అవును. అందుకనే 40 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒక ఏజ్‌కొచ్చేసిన తర్వాత పెళ్లి చేసుకోవటం తప్పులేదు 60 ఏళ్ళొచ్చినా అని ఒక పక్కన మాట్లాడుకుంటున్నాము. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి మంచి మనుషులు, ఇలాంటి సున్నితమైన మనసు ఉన్నవాళ్ళు, వాళ్ళ లైఫ్ వాళ్ళు బ్రతకటమే మంచిది. ఏదో ఉద్యోగం ఉంది, ఓపికున్నంత వరకు చేసుకుంటారు. తర్వాత ఎళ్ళి అంటే మీరు ఇలా చెప్తున్నారేంటి రజనీరమ గారు అని అంటారేమో.
హ్మ్.
ఏ దారి లేనప్పుడు గోదారే దారి అని అందరం అనుకుంటాం. కాబట్టి ఉద్యోగం చేసుకున్న నాళ్ళు చేసుకుని, తల్లి ఉన్నంత వరకు కలిసి ఉండి, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళతో లైఫ్ లీడ్ చేయొచ్చు. కుదరలేదు అనుకుంటే వాళ్ళు ఎటు సంపాదించుకుంటున్నారు కాబట్టి పెన్షన్స్ ఉంటాయి, లేకపోతే కొంత ఫండ్ ఉంటుంది.
హ్మ్.
ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరి హాయిగా బ్రతకటం, ఏ ఆశ్రమానికి వెళ్ళి బ్రతకటం అనేది ఉత్తమం, ఇంకొకటి లేదు.
హ్మ్.
సుఖంగా ఉన్న ప్రాణము దుఃఖంలో పడిపోయింది వెళ్ళి.
హ్మ్. ఇంకొకరిని నమ్ముకోవడం వల్ల.
ఖచ్చితంగా.
హ్మ్.
కాబట్టి
మనల్ని మనం నమ్ముకోవడం బెస్ట్.
అంతే.
ఆ!
మన ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకూడదు కదా!
హ్మ్. కరెక్ట్. హ్మ్.
అరే! నేను ఇంతకాలం బ్రతికాను, ఇంకా నాకెందుకు అని ఆ ఒక్క మాట తను అనుకున్నట్టయితే తన లైఫ్ ఇంకోలా ఉండేది.
ఆ!
కానీ వెల్ విషర్స్ చెప్తున్నారు, అమ్మ చెప్తుంది, నేను ఎంతకాలం చెల్లెళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుందేమో
హ్మ్. పోనీ పెళ్లి చేసుకున్నాక వీళ్ళని ఎదిరించినా గాని బానే ఉండేది కదండీ!
ఉండేది. అంటే తను ఏంటంటే బాధ్యతలు మోసింది కదా! ఒక పెద్దరికం వస్తుంది.
ఆ! ఆ! సరే మళ్ళీ ఈ ఇంటికి గూడా పెద్దరికంగా బాధ్యతలు తీసుకోవాలని తీసేసుకుందేమో పాపం.
ఆ! నేను పెద్దదాన్నయ్యి ఇన్ ఫ్యూచర్ వాళ్ళ మీద డిపెండ్ అవ్వటం పద్ధతి కాదు.
ఆ! ఆ!
తల్లి వాళ్ళు ఉంటుంది, రేపు వెళ్ళిపోవచ్చు పైకి.
ఆ! అవును.
అప్పుడు నేను ఎవరి మీద ఆధారపడతాను అని అక్కడ కూడా బాధ్యతాయుతంగానే ఆలోచించింది ఆ అమ్మాయి.
హ్మ్.
కాబట్టి ఇలా మరీ ఇంత సినిమా హీరోయిన్ లాగా అంత బరువు బాధ్యతల మీద వేసేసుకుని సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం లేదు. 40 సంవత్సరాల వరకు కూడా ఎదురు చూడక్కర్లా. ఈ లోపల ఎవరన్నా దొరికితే చేసుకోవచ్చు కదా. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకునే వాళ్ళేమో చెల్లెళ్ళు. నువ్వే 40 ఏళ్ళు వచ్చే వరకు ఎందుకు మోసావమ్మా పిచ్చి తల్లి అని చాలా బాధపడ్డాను నేనైతే.
అవునండి.
ఇది ఒక కనువిప్పు.
యా అండి, రైట్ అండి, thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.